హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో చెక్కలు అయితే ప్రిపేర్ చేశానండి. క్రిస్పీగా సూపర్ టేస్టీగా వచ్చేస్తాయి అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. బియ్యం పిండి ఉండాలే కానీ ఇలా సింపుల్గా అయితే చేసేసి పెట్టేసుకోవచ్చు. హాలిడేస్ కదా, పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా ఇష్టంగా తినేస్తారు. నేను 1 కేజీ బియ్యంని తీసేసుకొని ఇలాగా పిండి అయితే పట్టించుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు శనగపప్పుని అండ్ ఒక 2-3 కట్టలు కరివేపాకునైతే ఇలా సన్నగా తరిగి పెట్టి వేసేసుకోవచ్చు, లేకపోతే అలానే వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర అండ్ రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని పెసరపప్పుని కొంచెం సేపు నానబెట్టేసి ఒక పొంగొచ్చేంత వాటికి ఉడికించుకోవాలి. ఈ వాటర్ అనేది వేరు చేసి ఆ పెసరపప్పుని ఆ పిండిలో వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండిలో వేసేసుకున్న తర్వాత ఈ పిండిని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలాగా కొంచెం కాలుతుంది అయినా కానీ అడ్జస్ట్ చేసేసి ఇలాగా కలిపేసుకోండి. ఎందుకంటే పెసరపప్పు మనం ఉడికించుకున్నాం కదా. ఆ తర్వాత పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర వేసేసి దంచి పెట్టుకొని పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి పిండి అనేది. ఆ తర్వాత నేను కొంచెం వెన్నపూస అయితే వేసేసుకున్నాను. ఈ వెన్నపూస వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చెక్కలు అనేది క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. వాటర్ వేసేసుకొని అడ్జస్ట్ చేసి మనము ఇలాగా ముద్దగా పిండి అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పూరీ ప్రెస్ ఉంటుంది కదా, ఒక్కొక్క ఉండకి కొంచెం ఆయిల్ రాసేసి అటు ఇటు మనము ఇలా ఒత్తేసుకోవాలి. చెక్కలు ఇలాగైతే రెడీ అయిపోతాయి. ఇందులో మనం చేసుకోవడం వల్ల చాలా పల్చగా చాలా బాగా వస్తాయి. ఇలాగే మొత్తంని మనము ఉండలన్నిటినీ ఇలా ఒక్క పేపర్లో చెక్కలుగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని పేపర్లో వేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్లో ఒక్కొక్కటి చెక్కలు వేసేసుకోవాలి. ఇలాగ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి బాగా ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. లైట్గా మనకి పచ్చిగా ఉంటే టేస్ట్ అంత బాగోదు. సో ఇలాగే మొత్తం పిండిని మనము ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. బ్రౌన్ కలర్ కంపల్సరీ రావాలి. వీటన్నిటిని తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. అంతే అండి, చెక్కలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇలాగే మొత్తం పిండిని చేసేసుకొని మనము ఒక బౌల్లో స్టోర్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. అంతే అండి, పిల్లలకి ఇలా ఈవినింగ్ స్నాక్స్గా ఇచ్చేసేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. పెసరపప్పు అండ్ శనగపప్పు కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.